ఏపీలో జిల్లాల పునర్విభజన సమయంలో తలెత్తిన గందరగోళం ఇంకా కొనసాగుతోంది. వైసీపీ హయాంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పదహారు నియోజకవర్గాలను కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలుగా పునర్విభజన చేశారు. ఇందులోని రెండు నియోజకవర్గాలను ఏలూరు జిల్లాలో కలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా మార్పులు చేర్పులు జరుగుతాయని ఆశించారు జనం. ఆ దిశగా ఇంకా ప్రక్రియ పూర్తి కాలేదు.
వైసీపీ హయాంలో ఏపీలో జిల్లాల పునర్విభజన జరిగింది. ఉమ్మడి కృష్ణా జిల్లాను ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలుగా మార్పులు చేశారు. ఇందులోని మరో రెండు నియోజకవర్గాలను ఏలూరు జిల్లాలో కలిపారు. విజయవాడ పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాగా చేస్తూ అప్పట్లో నిర్ణయం తీసుకున్నారు. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలను కలిపి కృష్ణా జిల్లాగా నామకరణం చేశారు. విజయవాడకు అత్యంత సమీపంలోని పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాలను కృష్ణా జిల్లాలో కలిపారు. ఇక నూజివీడు, కైకలూరు నియోజకవర్గాలు ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉండడంతో వాటిని ఏలూరు జిల్లాలో జత చేశారు. విజయవాడ కలెక్టరేట్ పెనమలూరు నియోజకవర్గానికి సుమారు పది కిలోమీటర్ల పరిధిలో ఉంది. గన్నవరం నియోజకవర్గానికి ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉంది. ఈ రెండు నియోజకవర్గాలను కృష్ణా జిల్లాలో కలపడం వల్ల జనం యాభై నుంచి అరవై కిలోమీటర్లు ప్రయాణించాల్సిన పరిస్థితి. అప్పటి నుంచి ఈ నియోజకవర్గాలను కృష్ణా జిల్లాలో కలపాలని డిమాండ్ వచ్చింది. జిల్లాల పునర్విభజనతో తలెత్తిన గందరగోళాన్ని సరిచేయడానికి కూటమి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఒక నియోజకవర్గం ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉండాలనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. ఈ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని ప్రయత్నిస్తోంది. గన్నవరం నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకొచ్చారు. విజయవాడ రూరల్ మండలం ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరు మండలాలు కృష్ణా జిల్లాలో ఉన్నాయి. వాటిని కూడా ఎన్టీఆర్ జిల్లాలోనే కలపాలని ఎమ్మెల్యే యార్లగడ్డ కోరుతున్నారు. పెనమలూరు నియోజకవర్గం విషయంలో మాత్రం గందరగోళానికి ఇంకా తెరపడలేదు. విజయవాడకు అత్యంత దగ్గరగా ఉన్న పెనమలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపడంతో రెవెన్యూ పనులకు ఇక్కడి ప్రజలందరూ మచిలీపట్నం వెళ్లాల్సిన పరిస్థితి. పెనమలూరు ప్రజలకు విజయవాడ కలెక్టరేట్ కార్యాలయం అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడి ప్రజలంతా ఎన్టీఆర్ జిల్లా పరిధిలోకి రావాలని డిమాండ్ చేస్తున్నారు. స్థానిక M L A Bode Prasad cabinet sub committee దృష్టికి తన అభ్యంతరాలను తీసుకొచ్చారు. పెనమలూరు, గన్నవరం, నూజివీడు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో కలపాలనే డిమాండ్ ఉంది. కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపాలనే ప్రతిపాదన కూడా వచ్చింది. ఇలా చేస్తే గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలు ఎన్టీఆర్ జిల్లాలో చేరినా కృష్ణా జిల్లా పరిధి తగ్గకుండా ఉంటుందనేది కేబినెట్ సబ్ కమిటీ ఆలోచనగా ఉంది.